అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకాలు మార్కెట్కి వచ్చినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ధరలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. సెప్టెంబర్ 3, 2024, ఈరోజు మంగళవారం. బయట ఊర్ల నుంచి అయితే దాదాపు నిన్నటి మీద ఒక 5,000 పెచ్చు, అంటే 15 నుంచి 16,000 దాకా బోర్డు అయితే చెప్పడం జరిగిందండి. గేటు ఎంట్రీలో ప్రతి ఒక్క బస్తా ఎంటర్ అవుద్ది. ఇంకా కొద్ది గొప్ప శాంపిల్స్ అయితే పెట్టారు, కొంత స్టాకులు ఉండే. ఏదైనా 70,000కు పైగా సుమారుగా అయితే మార్కెట్ యార్డ్లో అమ్మకాలకైతే ఉన్నాయండి సరుకులు. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకాలకి సేల్స్ ఉంది, అసలు మార్కెట్ పొజిషన్ అనేది వీడియోలో లాస్ట్ వరకు అయితే చూడండి. కొంతమంది ఏంటంటే రైస్ సోదరులు కొంతమేర చూస్తున్నారు, లాస్ట్ దాకా చూస్తే అన్ని రకాలు మనకి తెలిసిద్ది. ఎందుకంటే కామెంట్ రూపాయలు అడుగుతున్నారు కాబట్టి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు మీరు వీడియో చూస్తున్నారు కదండి, లైక్ చేయట్లేదు. లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, నలుగురికి అయితే షేర్ చేయండి. ఇంకా ముందుగా కర్నూలు డీడీ అండి, దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీ. ఈ సంవత్సరం అయితే కొంచెం అడుగుతున్నారండి వ్యాపారస్తులు, సేల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. పోయిన సంవత్సరానికి మీడియం మీడియం బెస్ట్లు అయితే 7,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయి రంగును బట్టి. ఈ సంవత్సరం అయితే 10,000 కానించి మొదలవుతున్నాయి. 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 దాకా 13,000 దాకా బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు అండి. ఆ 14,500 పైన ఒకటి అర రెండు సార్లు 7 రూపాయలు 8 రూపాయలు జరిగిన జనరల్ మార్కెట్ అయితే జరుగుతున్న మార్కెట్ అయితే 14,500 అనుకోవాలండి. 341 నెంబర్ 5 ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. మార్కెట్ ధర విషయానికి వస్తే 12 నుంచి 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 13,500, 14,000, 14,000 నుంచి 15,000 బెస్ట్లు, 15,500 నుంచి 16,000 డీలక్స్లు అండి. దేశవాళీ అయితే సేల్స్ బాగుంది, భద్రాచలం కూడా సేల్స్ ఉంది. కాకపోతే రంగు ఉండాలి, తలపరి లేకుండా. క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధర, అన్ని రకాల మీడియం కానీ డీలక్స్ కానీ బెస్ట్లు కానీ ఇవన్నీ కూడా ఈ రెండు రకాలు కూడా అటు 12,000 కానిచ్చి 16,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. బుల్లెట్ అటు మీడియం క్వాలిటీలు 11,000 కానించి 12,000, 12,500 మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14,500 నుంచి 15,000 దాకా డీలక్స్లు అనుకోవాలండి. డీలక్స్లు అయితేనే 15,000 అండి. ఎక్కువగా 14,000 నుంచి మొదలవుతున్నాయి డీలక్స్లు. 15,000 సూపర్గా ఉంటే క్వాలిటీ 15,000. తర్వాత రకాలు బ్యాడ్గి అటు 355 కానీ సింజెంటా కానీ, కాకపోతే సేల్స్ ప్రకారంగా సింజెంటా బాగా అటు మీడియం కానించి లో మీడియం కానించి సేల్స్ బాగుంది. 355 క్వాలిటీ అయితే పెద్దగా లేవు, కానీ సేల్స్ అంతగా అనిపించలేదు నాకు. 3 సింజెంటా బ్యాడ్గి సేల్స్ ఉంది. ధర అయితే మార్కెట్ ధరలు అయితే 9,000 కానించి 11, 11,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500, 13 దాకా బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు అండి ఈ రెండు రకాలు కూడా. తర్వాత ఇంకా 1081 కొంతమంది రైస్ వాళ్ళు అడుగుతున్నారు, మార్కెట్లో కనపడలేదు. సువర్ణ కూడా కనపడలేదు. కానీ 2043 మాత్రం కొంచెం పర్లేదు మార్కెట్. అయితే క్వాలిటీ ఉండాలి. మీడియం మీడియం బెస్ట్ రకాలు దాని రేటు దానిదైనా క్వాలిటీ ఉన్న మిర్చిని కొంచెం బాగా సేల్స్ ఉంది మార్కెట్లో. ఆ క్వాలిటీ ఉన్న మిర్చి చాలా తక్కువ కనపడుతున్నాయి అన్ని మిర్చి రకాలకు సంబంధించి. సరే, ధర చూసుకుంటే ఈరోజు 11,000 కానించి 13,000 దాకా మీడియం కానించి మొదలై మీడియం బెస్ట్ 13 దాకా జరిగితే 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు, సూపర్ అయితే 15 అండి. జనరల్ మార్కెట్గా జనరల్ మధ్య 14 నుంచి 14,500 క్వాలిటీ ఉంటే 15,000 టాపు. నాకు అంత క్వాలిటీ మార్కెట్లో పెద్దగా కనపడలేదండి. ఎక్కువగా మార్కెట్ మనం చెప్పుకోదలుచుకుంటే క్వాలిటీని బట్టి చెప్పుకోవాలి, చూసిన రేటు చెప్పుకోవాలి. ఇదైతే 14 నుంచి 14,000 ఎక్కువ జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ అయితే 15,000 టాపు. తర్వాత తేజ మిర్చి అండి. తేజ మిర్చి మార్కెట్ చూసుకుంటే 12,000 కాడి నుంచి 14, 14,500, 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు. 12,000 కాంచి స్టార్ట్ అయ్యి మీడియం క్వాలిటీలు 15,000, 15,500, 16 నుంచి 16,500, 17, 17,500 బెస్ట్లు, 18 బెస్ట్ ప్లస్లు. అంటే అటు డీలక్స్కి బెస్ట్కి మధ్యలో డీలక్స్లు 18 నుంచి 18,500 అండి. కొంతమంది రైతు సోదరులు నాకు నిన్న కూడా అడిగారు, ఏమండి 6 రూపాయలు 7 రూపాయలు జరిగిందంటే జరిగే అవకాశాలు ఉన్నా ఎక్కడన్నా ఒకటే రెండు సార్లు జరిగిద్దండి. అది కూడా వ్యాపారస్తులకి ఏదన్నా లారీకి తగ్గటం లేదా 10 లాట్లలో ఒక లాటు క్వాలిటీ పరంగా సూపర్ ఎక్స్ట్రాడినరీ నెంబర్ 1 అనుకుంటాం. అటువంటి క్వాలిటీతో 1-2 లాట్లే 6 రూపాయలు 7 రూపాయలు జరిగే అవకాశం ఉంటాయి. జనరల్గా జరుగుతున్న మార్కెట్ 18,500. రైస్ సోదరులు అయితే ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 334 సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా 12,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయండి మీడియం మీడియం బెస్ట్లు. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 16 డీలక్స్లు, 15,500 బెస్ట్ ప్లస్లు ఎక్కువగా ఇవే ఉండవు. డీలక్స్లు క్వాలిటీ 16,000 టాపు. ఏదైనా 1 రూపాయి 2 రూపాయలు సూపర్ 10 బద్ద టైప్ అంటే పైన. జనరల్ మార్కెట్ అయితే గుంటూరులో జరుగుతున్న మార్కెట్ 16,000 మార్కెట్ అనుకోవాలి. తర్వాత బంగారం 11,000 కానించి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 13 కానించి 14 దాకా బెస్ట్లు, 14 నుంచి 14,000 బెస్ట్ ప్లస్లు. బెస్ట్ ప్లస్లు అంటే ఇందాక చెప్పడం జరిగింది, అదే బెస్ట్కి డీలక్స్కి మధ్యలో బెస్ట్ ప్లస్లు 14,000, డీలక్స్ 15,000. తర్వాత రోమీ 26 షార్క్ ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఈ రెండు చూసుకుంటే మీడియం క్వాలిటీలు 12 నుంచి 14, 14,500, 14,000 మీడియం మీడియం బెస్ట్లు, 15 నుంచి 15,500 బెస్ట్లు, 16 బెస్ట్ ప్లస్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు అండి. షార్క్ కానీ రోమీ 26 కానీ. షార్క్ అది కూడా సన్న కత్తి అయితే తేజాలో ఇన్వాల్వ్మెంట్ అంటే తేజాలో కలిసినట్టుగా ఉంటే 17,000 మార్కెట్, జనరల్ మార్కెట్ 16,500. తర్వాత ఆర్మూర్ సేల్స్ పరంగా డీలక్స్ క్వాలిటీలు కానీ మీడియం మీడియం బెస్ట్ సేల్స్ బాగుంది. ధర అయితే స్టడీ మార్కెటే. మార్కెట్ రేట్ అయితే 10,000 కానించి 11, 11,500 మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, డీలక్స్ 13,000 అండి. ఏదైనా రూపాయి 2 రూపాయలు సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ జరిగే విధానం మీకు చెప్తూనే ఉన్నానండి. డైలీ 1 రూపాయి 2 రూపాయలు సహజంగా పిచ్చి రేట్లు జరుగుతాయి. ఒక లాటు అర లాటు, అది అన్ని చోట్ల కాదు. అది కూడా ఇందాక చెప్పిన విధంగా బండికి తగ్గటమో లాటులు తగ్గటమో జరిగితే. తర్వాత ఇంకా 273 కుబేరా, 273 వ్యాపారస్తులు అడుగుతున్నారంటే క్వాలిటీలు కుబేరా అక్కడక్కడున్న ధర చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలై 273 12,500 జరుగుతుంది. హైయెస్ట్ 12,500, లోయెస్ట్ 9,000 కాంచి 10, మీడియం మీడియం బెస్ట్లు 11,500, బెస్ట్ 12, ఈ విధంగా ఉంది. తర్వాత ఇంకా ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా మామూలు మార్కెటే, స్టడీ మార్కెటే, టోటల్గా స్టడీ మార్కెటేనండి. కాకపోతే క్వాలిటీలు అనేవి పెద్దగా ఉన్న క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు, అన్ని రకాలు పెడుతున్నారు. ఇంకా ఇవన్నీ కూడా 12,000, 12,500 జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. ఈ నాందార్ సీడ్ రకాలు కానీ క్లాసిక్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా ఇవ్వండి. ఈ రోజైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి గుంటూరు మిర్చి మార్కెట్. తర్వాత కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.